మనకి పదిహేనో తారీఖున అన్న క్యాంటీన్ మనకి ప్రారంభిస్తున్నారు సార్.
ఓకే. అవును.
దీనివల్ల మనకు ప్రయోజనం జరుగుతుందంటారా?
ఆ! చాలా బాగుంది సార్. అది అడుక్కునే వాళ్ళకి కానీ, కొంచెం బాగా పేదవాళ్ళకి, రిక్షా తొక్కునే వాళ్ళకి కొంచెం ఇంకా కొంచెం టిఫిన్ కానీ భోజనం కానీ దొరుకుతుందంటే అది చాలా ఆనందంగా ఉంటుంది.
ఐదు రూపాయలకే మనకి
వాళ్ళకు కూడా బయట కొంచెం టిఫిన్ వచ్చేసి మినిమం నలభై రూపాయలు, భోజనం వచ్చేసి ఎనభై తొంభై రూపాయలు అలా ఉంది కదా. వాళ్ళు అంత రేట్ పెట్టుకొని తినలేని వాళ్ళకి చాలా కూడా ఉపయోగకరంగా ఉంటుంది.
సార్. ఇంకొకటి మనకి అమరావతి అండ్ పోలవరం రెండు కంప్లీట్ చేస్తారనుకుంటున్నారు సార్ బాబు గారు,
కంపల్సరీ చేస్తాడనే నమ్మకం అయితే ఉంది, నమ్మకం అయితే ఉంది.
నమ్మకం అయితే ఉందంటారు సార్. అలాగే మనకి సూపర్ సిక్స్ అనేది ఒక అబద్ధం అని ఆయన అంటున్నారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు, దీని మీద మీ అభిప్రాయం సార్?
సూపర్ అబద్ధం అనేది అనుకుంటే ఇతని మీద నమ్మకం ఉంది కాబట్టి జనాలు అతన్ని ఎంచుకున్నారు. ఈసారి కంపల్సరీగా పోలవరం పూర్తి చేసే చేస్తాడని అనుకుంటున్నాను.
ఓకే, మీ పేరు సార్?
నా పేరు వెంకటేశ్వర్లు, విజయవాడ. అన్నా క్యాంటీన్ ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. గత ప్రభుత్వం రద్దు చేయటం వల్ల ఎంతోమంది చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు వస్తే ఈ చిన్న చిన్న శ్రామిక వర్గాలకి, ఈ రిక్షా వాళ్ళకి, ఆటో వాళ్ళకి చాలామందికి ఉపయోగకరంగా ఉంటుంది. మధ్యతరగతి ప్రజలు కొంతమంది కూడా వాళ్ళు కూడా మూడు పూట్ల ఆహారం తీసుకోవడానికి అవకాశం కలుగుతుంది. చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు ప్రస్తుత ప్రభుత్వం. చాలా మేలు చేస్తుంది ప్రజలకి.
సార్ అలాగే మనకి రాష్ట్రంలో మనకి రాక్షస పాలన నడుస్తుందని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు సార్, దీని మీద మీ అభిప్రాయం సార్?
వారి బుద్ధులు వారి బుద్ధులు బయట పెట్టుకుంటున్నారు అంతే. అందరినీ తనలాగా అనుకుంటున్నారు. ఆయన సైకో, వచ్చే వాళ్ళందరూ కూడా సైకో అనుకుంటున్నాడు. అది చాలా తప్పది. ఆయన బుద్ధులు ఎవరికి ఉండవు. దేశాన్ని సర్వనాశనం చేసి భ్రష్టు పట్టించారు.
సార్ ఇంకొకటి సార్, మనకి అలాగే ఇప్పుడు బాబు గారు అమరావతి అండ్ పోలవరం రెండు కంప్లీట్ చేస్తారనుకుంటున్నారు సార్?
గ్యారంటీగా అవుతుంది. రెండు పోలవరం గ్యారంటీగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో గ్యారంటీగా చేస్తారు.
సార్ నాగరాజు గారు, మనకి పదిహేనో తారీఖున అన్న క్యాంటీన్ ప్రారంభమవుతుంది సార్, దీనివల్ల మీ మీరేమనుకుంటున్నారు సార్, మీ అభిప్రాయం?
ఏముంది ఇప్పుడు లేనోడు రెండు రూపాయలు ఐదు రూపాయలు ఐదు రూపాయలు అప్పుడు రెండు రూపాయల ఐదు రూపాయలు అంటే ఏం రావట్లా.
ఐదు రూపాయలు
అది పెట్టడం మంచిది. ఆయన చంద్రబాబు నాయుడు గారు స్థాపించింది, అది మంచి పద్ధతి. ఆ టైమింగ్ ఉండిద్ది. ఆ టైంకి ఇప్పుడు రోడ్ల మీద పడుకునే వాళ్ళందరూ లైన్లో నుంచొని తింటున్నారు, బాగానే ఉంది. జగన్ గవర్నమెంట్ వచ్చాక క్లోజ్ అయిపోయింది. ఈ ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డారు. నేనైతే చూసి చెప్పింది ఇది, అది ఎవరో చెప్పిన మాట కాదు, నేను చూసి రోడ్ల మీద ఇబ్బంది.
సార్. అలాగే మనకి సూపర్ సిక్స్ అనేది ఒక అబద్ధం అని అంటున్నారు సార్ జగన్మోహన్ రెడ్డి.
సూపర్ సిక్సా? సూపర్ సిక్స్ అంటే
సూపర్ సిక్స్ అంటే మన పథకాలు ఏవైతే ఇచ్చారో దాని మీద అవన్నీ అబద్ధాలు, నేను చేయలేము అని చెప్తున్నారండి జగన్మోహన్ రెడ్డి గారు.
ఎవరు?
చేయలేదని, ఇది అంతా అచ్చి అబద్ధం, అందుకే నేను హామీ ఇవ్వలేదని చెప్పారు సార్.
Very simple.
పబ్లిక్ ఏంటంటే ఈజీ మనీకి బాగా అలవాటు పడిపోయారు. అసలు జాబులు ఇస్తే ఇప్పుడు నువ్వు యూతే నువ్వు యూతే నేను యూతే జాబులనే ఇచ్చేసావు అనుకో, ఎవడ పని ఆడు చేసుకుంటాడు. పథకాలు గితకాలు ఇవన్నీ అనవసరం. అమ్మఒడి నాన్నఒడి ఉయ్యాలఒడి ఇవన్నీ ఎందుకు అవసరమా? ఇంతకుముందు మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాండి, మరి అప్పుడు ఎప్పుడు ఉన్నాయి గవర్నమెంట్ స్కూళ్ళు. అమ్మఒడి ఎందుకు? ఇప్పుడు వరకు ఇన్ని సంవత్సరాలు ఎవరు లేదు. అమ్మఒడి వేసావు, ఈ చేత్తో వేస్తున్నావు, ఈ చేత్తో తీసేసుకుంటున్నావు. ఇంతకుముందు డెబ్బై ఏడు రూపాయలు ఎనభై రూపాయలు ఉండి ఆయిల్ ప్యాకెట్ ఇప్పుడు నూట పన్నెండుకి వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళింది? అమ్మఒడి నాన్నఒడి వేయటం ఎందుకు?
సార్? అలాగే మనకి పోలవరం అండ్ అమరావతి రెండు కంప్లీట్ చేస్తారా సార్ బాబు గారు?
అదంటే మొన్నే పదిహేను వందల కోట్లు Seetha Nirmala lady person రిలీజ్ చేశారుగా, వీళ్ళు చేయొచ్చు కూటమి కాబట్టి.
release చేశారు, కంపల్సరీ చేస్తానని నమ్మకం ఉంది. నేమ్ సార్?
శివకుమార్ అండి.
శివకుమార్ గారు, మనకి పదిహేనో తారీఖున అన్నా క్యాంటీన్ ఓపెన్ అవుతుంది, దీని మీద మీ అభిప్రాయం సార్?
మంచి పేదవాళ్ళకి అందరికీ ఉపయోగపడతారు. మంచి అలాంటివి పెడితే ఏముంది, మన చేతిలో పనేగా, మనం అటక చేయకపోయినా చేసేవాళ్ళని ఎంకరేజ్ చేయాలి కనీసం. మంచి పని పరిణామం సార్ చేసి.
అంటే మనకు గత ప్రభుత్వంలో మనకు అన్నా క్యాంటీన్ శాశ్వతంగా నిషేధించారు సార్, ఇప్పుడు మనకు పునఃప్రారంభం అవుతుంది.
అవును సార్, మంచి సార్, చాలా మంచి శుభపరిణామం ఇది చెప్పాలంటే.
దీన్ని చెప్పాలంటే శుభపరిణామం.
ఎందుకంటే పేదవాళ్ళకి, బడుగు బలహీన వర్గ, మధ్య తరగతి వాళ్ళకి అందరికీ అందుబాటులో ఉంటాను.
అందరికీ మనకి ఐదు రూపాయల్లోనే మనకి
ఎవరు ఇస్తున్నారు సార్ ఈ రోజుల్లో ఐదు రూపాయలు భోజనం అంటే? మంచి భోజనం పెట్టినట్టు జనాలు ఫ్రీగా పెట్టినట్టే. ఐదు రూపాయలు తీసేయండి, ఐదు రూపాయలు లెక్క ఏముంది, అడుక్కున్న వాళ్ళు కూడా తీసుకోవట్లే. ఐదు రూపాయలు ఎత్తే ఫ్రీగా పెట్టినట్టే ఒక రకంగా బాబు గారు.
సార్. అలాగే బాబు గారు మనకి అమరావతి అండ్ పోలవరం రెండు మనకి కంప్లీట్ చేస్తారా సార్?
చేద్దాం, చెయ్యాలని సంకల్పం చేస్తారు సార్, చేస్తారు కంపల్సరీ.
చేస్తారా సార్? సార్ అలాగే సూపర్ సిక్స్ అనేది ఒక అబద్ధం అని అంటున్నారు సార్ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే ఆయన సాధ్యమైనంత వరకు చేస్తాం అనుకుంటున్నప్పుడు ఏ బర్త్డేనే కాదంటలేదు, కానీ చెయ్యాలి అనుకుంటున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా హామీలు ఇస్తారు సార్, చెయ్యాలి. ఎలక్షన్ అంటేనే హామీలు. మేము అట్లా ఎవరైనా తెలిసే సగం అలాంటి ఇప్పుడు ఫ్రీగా ఒక రూపాయి అడుక్కునే రూపాయి ఇవ్వాలంటే కష్టం. అట్లాంటిది అన్ని ఇన్ని వేల మందికి, ఇన్ని కోట్ల మందికి జనం చెయ్యాలనే సంకల్పం ఉంది. కాకపోతే భగవంతుడు సహకరించాలి, వాడికి ముందు డబ్బు ఉండాలి, చేయ చేస్తారని అనుకుంటున్నాం.
ఓకే
అన్నగడ్డలు అంటే అంతా కూడా మరి మంచిదేనండి. ఇప్పుడు జరిగేది కూడా అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు బాగా చేస్తున్నాడు, పరిపాలిస్తున్నారు. ఆయన అన్నమాట కూడా నిలబెట్టుకుంటున్నారు, ఆయన నిలబెట్టుకుంటున్నారు.
ఓకే, అన్నమాట నిలబెట్టుకున్నాను
అలాగే మరి చాలామంది కూడా జనాలు బయట అలా రోడ్ల మీద ఉంటారు, తిండిగా ఇబ్బంది పడుతూ చేయటం, వాళ్ళందరిని కూడా చూసి ఆయన బాగా అభివృద్ధి చేస్తున్నాడు అంతను.
వాళ్ళకి అది ఉపయోగపడుతుంది అంటారు సార్. అలాగే ఇంకొకటి ఏంటంటే మనకి రాష్ట్రంలో మనకి రాష్ట్రపతి పరిపాలన అని అంటున్నారు సార్ జగన్మోహన్ రెడ్డి, మీ దీనివల్ల
ఆ జగన్మోహన్ రెడ్డి ఉందండి. జగన్మోహన్ రెడ్డి ఇవాళ అంటారు, రేపు పొద్దున అన్నీ అంతా దొంగలు దోపుడు కదా, అంతా అయిపోయింది కానీ అది ఇప్పుడు ఈ పరిపాలన అప్పుడు అంతా బాగుందండి. ఇప్పుడు
సార్? ఇంకొకటి ఏంటంటే మనకి అమరావతి అండ్ పోలవరం రెండు బాబు గారు కంప్లీట్ చేస్తారనుకుంటున్నారా సార్?
చేస్తారండి, ఆయన మటు కంపల్సరీ చేస్తారండి.
ఏదో ఇప్పుడు ఇప్పుడంటే చేస్తున్నట్టుగా జాయి ఒకటి ఒకటి ఇదివరకు లాగా ఆయన ఉండటం అయితే మొత్తం అన్నీ కూడా అయిపోయాయండి, పూర్తి అయిపోయాయి ఇవన్నీ.
ప్రభాకరు అన్న క్యాంటీన్లు ఓపెన్ చేయడం చాలా మంచి పరిణామమే, అందరికీ ఉపయోగం. పేద చిన్న చిన్న వాళ్ళందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మంచి ఉపయోగకరమైన ఎఫెక్ట్ పెట్టారు గవర్నమెంట్, గవర్నమెంట్కి thanks.
Sir, అలాగే ఇంకొకటి ఏంటంటే మనకి రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కావాలని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు సార్.
అయ్యేముందిలేండి, పెట్టాలంటే ఇదివరకు పెట్టాలి కదా, ఏముంది.